అందరికీ నమస్కారం అండి. Welcome to Ujarsiradda YouTube channel. ఈరోజు వీడియోలో LIC Bima Sakhi exam ఏ విధంగా ఉంటుంది, అప్లై చేసాము అని చాలామంది అడుగుతున్నారు. ఎలా ఉంటుంది ఎగ్జామ్, ఎన్ని మార్కులకు ఉంటుంది అని చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించి అయితే వీడియో చేస్తున్నానండి. అంటే LIC ఏజెంట్గా కానీ లేదా ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ ఏ ఏజెంట్ అయినా సరే ఏజెంట్గా మనం పాలసీలు కట్టించాలంటే ఎవరికైనా ముందు ఎగ్జామ్ అయితే ఒకటి కంపల్సరీగా రాయాలండి. ఇంతకుముందు ఎగ్జామ్ లేకుండా 10th కానీ ఇంటర్ కానీ సర్టిఫికేట్తో జాయిన్ చేసుకునేవారు, అంటే LIC ఏజెంట్ తీసుకునేవారు. కానీ ఇప్పుడు అలా తీసుకోవట్లేదు అనమాట. అంటే IRDAI అంటే insurance regulatory and development authority of India ద్వారా ఒక ఎగ్జామ్ అయితే నిర్ణయిస్తారనమాట. ఆ ఎగ్జామ్ IC 38 exam అంటారండి దాన్ని. ఆ ఎగ్జామ్ పాస్ అయితేనే మనం LIC ఏజెంట్గా జాయిన్ అయ్యి మనకు కోడ్ వస్తుంది, LIC code అనమాట, ఏజెంట్ కోడ్. ఆ కోడ్ అంటే ప్రకారం ఆ కోడ్ మీదే మనం అనేది మన యొక్క పాలసీలు జాయిన్ అవుతాం, కంటిన్యూ అవుతాయి అన్నమాట. సో ఆ ఎగ్జాము ఎలా ఉంటుంది, ఎలా మనం ప్రిపేర్ అవ్వాలి అనే విషయాలు అయితే చెప్తానండి. ఇప్పుడు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఎగ్జామ్ వచ్చి 50 మార్కులకు ఉంటుందండి. 50 మార్కులకు ఉంటుంది. అందులో ఎటువంటి మైనస్ మార్కులు ఉండవు. తెలుగులో కావాలంటే తెలుగు, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో, ఎందులో కావాలంటే అందులో మీరు అయితే ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. తెలుగులో అయితే కొద్దిగా కఠినమైన తెలుగు ఉంటుంది, తెలుగులోగే ఉంటుంది కానీ కొన్ని పదాలు మనకి సరిగా అర్థం కాదు. అయితే కొన్ని మోక్ టెస్టులు, ప్రాక్టీస్ టెస్టులు చేయడం వలన మనకు అది కూడా ఈజీగా అర్థమైపోతుంది, ఏం లేదు. అయితే 50 మార్కులకి వచ్చి 1 అవర్ టైం ఉంటుంది. 1 అవర్ టైంలో మనం 50 క్వశ్చన్స్ ఫిల్ చేయాలి. మీకు వచ్చినవన్నీ ఫిల్ చేయండి, రాని కూడా ఏదో ఒక ఆప్షన్ అయితే ఎంచుకోవాలి. అందులో మైనస్ మార్కులు లేవు కాబట్టి. అయితే మార్క్స్ రావాలంటే
50 మార్కులకి ఎగ్జామ్ ఉంటుందండి. 50 మార్కులకి 15 మార్కులు వస్తే పాస్ అయిపోతాం. ఈజీగా రాయొచ్చు. మోక్ టెస్ట్ కొద్దిగా ప్రిపేర్ అయితే మనకి ఈజీగా పాస్ అయితే అయిపోవచ్చు.
ప్లేస్టోర్లో ఇన్సూరెన్స్ ఎగ్జామ్ ప్రిపరేషన్ యాప్ అని టైప్ చేస్తే ఈ విధంగా ఈ లోగోతో అయితే ఒక కనిపిస్తుందండి. అంటే యాప్స్ 2-3 ఉన్నాయండి ఇన్సూరెన్స్ ప్రిపరేషన్, ఎగ్జామ్ ప్రిపరేషన్ కోసం. సో ఇది ఎంచుకోండి, కొద్దిగా తెలుగులో ఈజీగా ఉంటుంది. ఇది ఓపెన్ చేసిన తర్వాత మీరు సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. సైన్ ఇన్ అయ్యాక మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా కొన్ని అప్డేట్ ప్రొఫైల్ అడుగుతుంది. మీ యొక్క క్వాలిఫికేషను, అలాగే నేము, డేట్ ఆఫ్ బర్త్ అవి ఎంటర్ చేసి తర్వాత మీకైతే ఈ విధంగా అయితే పేజ్ అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ చూడండి, ప్రాక్టీస్ టెస్ట్, మోక్ టెస్ట్, అలాగే లైవ్ ఎగ్జామ్ అని ఉంది కదా. ఇందులో ప్రాక్టీస్ టెస్ట్ ఎంచుకోండి. ఇక్కడ పైన ఉంది చూడండి, పైన ఇన్సూరెన్స్ అని ఎంచుకోవాలన్నమాట. హెల్త్ ఇన్సూరెన్స్, జనరల్ ఇన్సూరెన్స్, మీరు ఏ విధమైన ఎగ్జామ్కి ప్రిపరేషన్ అవ్వాలనుకుంటున్నారని అడుగుతుంది కాబట్టి ఇక్కడ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది మీరు క్లిక్ చేయండి. అలాగే మీకు ఇక్కడ లాంగ్వేజ్, ఇందులో కొన్ని చాలా యాడ్స్ వస్తాయండి, కొద్దిగా ఎక్కువ ఫ్రీ యాప్ కాబట్టి. సో యాడ్స్ వస్తే ఇలా కట్ చేసుకోండి. అలాగే లాంగ్వేజ్ మనం ఎంచుకోవాలి. లాంగ్వేజ్ మీరు ఏ లాంగ్వేజ్లో ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో, ఇది కంపల్సరీగా మనం ఏ లాంగ్వేజ్లో అయితే రాస్తున్నామో ఆ లాంగ్వేజ్లోనే ప్రిపేర్ అవ్వాలి.
తెలుగు నాకు తెలుగు కాబట్టి తెలుగు ఎంచుకున్నాను. తెలుగు ఎంచుకుని ఓకే చేసుకున్న తర్వాత
ఇక్కడ ప్రాక్టీస్ టెస్ట్ అని చూడండి, దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా బీమా పరిచయం 14 క్వశ్చన్లు ఉంటాయి. వినియోగదారుల సేవలు, ఫిర్యాదుల పరిష్కార యంత్రాంగం, బీమా ఏజెంట్లు, రెగ్యులారిటీ కోణాలు, మొత్తం వీటికి సంబంధించిన క్వశ్చన్సే ఉంటాయండి. కొద్దిగా మారుతాయి. అయితే మీకు LIC బీమా శాఖలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారు LIC వారు నీట్గా మీకు మెటీరియల్ ఇస్తారు. మీకు ఎలా అప్లై చేయాలి, సారీ ఎలా ఎగ్జామ్ ప్రిపరేషన్ అవ్వాలి, నీట్గా మీకు ట్రైనింగ్ ఇస్తారండి. బుక్లెట్స్ కూడా ఇస్తారు. అయితే నేను ఏం చెప్తున్నానంటే మోక్ టెస్ట్ మన మొబైల్లో ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం ప్రాక్టీస్ చేయడం కోసం ఇదైతే పద్ధతి. మీకు వాళ్ళు LIC వాళ్ళు నీట్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, ఏం కంగారు పడిన అవసరం లేదు. కొద్దిగా ముందుగా మనం ఇలా ప్రిపేర్ అయితే మోక్ టెస్ట్లు అటెండ్ చేస్తే మనకు తొందరగా మనం ఎగ్జామ్ పాస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ విషయం అయితే చెప్తున్నాను. అయితే పూర్తిగా ఏమి ఉంటుందండి, ఒక్కొక్కటి మీరు నీట్గా ఒక్కొక్కటి ఓపెన్ చేసి 5 ఎగ్జామ్స్ అయితే రాయాలి. ఒకసారి యాడ్స్ అయితే వస్తాయండి. యాడ్స్ వచ్చినప్పుడు కొద్దిగా కట్ చేసుకోండి. చూడండి, మొదటికి వచ్చిన బీమా యొక్క అవసరతను గురించి చర్చించుట, అవసరం లేని పరిస్థితులను గుర్తించుట. అంటే కొద్దిగా తెలుగులోనే ఉంటుంది కానీ కొద్దిగా అర్థం కాని విధంగా ఉంటుందండి. మోక్ టెస్ట్లు రాస్తూ ఉంటే అర్థమైపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఈ క్వశ్చన్కి ఏదో ఒకటి మనం ఆన్సర్ అయితే ఎంచుకోవాలి. అలా తర్వాత నెక్స్ట్ అలా అన్ని ప్రతిదానికి ఆన్సర్లు ఎంచుకోవాలండి. లాస్ట్లో మనం సబ్మిట్ అయితే ఆప్షన్ చేయాలి. సబ్మిట్ చేస్తే మనం ఎన్ని అటెండ్ చేసాం, ఎన్ని రైట్ అయినా ఎన్ని రాంగ్ అయినాయి, వాటికి ప్రివ్యూ కూడా మనం చూసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ప్రివ్యూ చేసుకోవచ్చు. బీమా పద్ధతిని ఈ క్రింది వాటిలో ఏది సరిగా నిర్వచిస్తుంది? కొందరి ద్వారా వచ్చు నష్టాన్ని అనేకులు పంచుకున్న పద్ధతి. ఈ విధంగా కొన్ని ఉంటాయి, ప్రివ్యూ చూసుకోవచ్చు ఒక్కొక్కటి కూడాను. ఓకేనండి, ఈ విధంగా ఎగ్జామ్ రాసి మోక్ టెస్ట్ అటెంప్ట్ చేసి మీ యొక్క ఎగ్జామ్ని క్వాలిఫై అవుతారని నేను ఆశిస్తున్నాను. ఓకే అండి, ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మీకు నాకు తెలిసినంత వరకు ఖచ్చితమైన రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకే అండి, thank you for watching. Video నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియో అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ చేయండి.